నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. ఈ వినాయక నవరాత్రులలో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రమును శ్రద్ధగా రోజు జపించండి. తప్పకుండా గణపతి అనుగ్రహము అధికంగా లభిస్తుంది. ఇప్పుడు ఈ మంత్రము సాధన చేయడం వలన గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, సర్పదోషాలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, జాతకపరమైనటువంటి సమస్త దోషాలు, గ్రహ దోషాలు, సర్పదోషాలు ఇత్యాది అన్ని దోషాలు ఈ మంత్ర సాధన వల్ల తప్పకుండా తొలగిపోతాయి. నిత్యము రెండు పూటలా జపించండి. ఉదయం భోజనం చేయకపోతే సాయంత్రం కూడా జపించవచ్చు. లేదు ఉదయం భోజనం చేసేటైతే కనుక ఉదయమే జపించండి. ఎంత అధికంగా జపిస్తే అంత అత్యధికమైనటువంటి ఫలితము లభిస్తుంది. ఓం నమో మహాగణపతయే మహావీరాయ దశభుజాయ మదనకాల వినాశన మృత్యుం హన హన యమ యమ మద మద కాలం సంహర సంహర సర్వగ్రహాన్ చూర్ణయ చూర్ణయ నాగాన్ మూఢయ మూఢయ రుద్రరూప త్రిభువనేశ్వర హుం ఫట్ స్వాహ. ఇది అద్భుతమైనటువంటి మంత్రము. అంటే చాలా వరకు మంచి ఫలితాలు లభిస్తాయి అని అంటే దాని అర్థము ఏదో అద్భుతం జరిగిపోతుంది జీవితం అని, లేదా కోట్లు వచ్చి మీ ముందు పడతాయని కానీ, మీరు అఖండ ఐశ్వర్యవంతులు అవుతారని కానీ ఇలా కాదు నా ఉద్దేశము. మీకు అనుభ మీరు అనుభవించేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో తప్పకుండా ఆ సమస్యలు తొలగిపోయి మీకు విజయం లభించడానికి మాత్రము గణపతి అనుగ్రహం వలన ఒక మార్గం మాత్రం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఆ మార్గం లభించడం కోసమే మీరు ఈ మంత్రమును శ్రద్ధతో నమ్మకంతో జపించండి. ఖచ్చితంగా ఏదో ఒక రిజల్ట్ అనేటువంటిది మీకు ఉంటుంది. అందరికీ గణపతి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈ సమాచారాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో సేవ్ చేసుకోండి, మీకు ఎప్పటికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. అందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.